ఇంత పూల దిగుబడి అనేది చాలా అద్భుతంగా.
ఈ సంవత్సరం వచ్చినంత దిగుబడి ఎప్పుడూ రాలేదు. ఇది ఇప్పటికే పదిహేను టన్నుల వరకు వచ్చింది.
అసలు మీ పంట చూస్తుంటే ఆకులు కంటే ఈ పువ్వులే
ఆముదం పిండి, యాపిండి వేయటం వల్ల ఇది మూడో నెల పూలు కోయటం.
ఎనిమిది కోతలు అంటే పదహారు టన్నులు వచ్చిన
అత్యధిక ధర వన్ ఫిఫ్టీ.
ఈ పంటను కంటిన్యూ అవుతూ మళ్ళీ సంక్రాంతికి కూడా
ఈ పూలు మాత్రం ఫెస్టివల్ చూసేసుకోండి.
అద్భుతమైన పూల దిగుబడితో కన్నులు పండుగ ఉన్న ఈ బంతి క్షేత్రం గుంటూరు జిల్లా తుళ్ళూరు మండలం ఉద్దండరాయునిపాలెం గ్రామంలో ఉంది. ఎకరం క్షేత్రంలో నాటిన ఈ బంతి తోట వయసు ఇప్పటికే వంద రోజులు దాటింది. ఇప్పటికే రైతు దాదాపుగా పదిహేను టన్నులు దిగుబడి తీశారు. ఇంకా నాలుగు నుంచి ఐదు టన్నులు దిగుబడి వచ్చే అవకాశం ఉందని రైతు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ బంతి రకం పేరు అంబర్ తాల్. వక్కల్ కంపెనీ అంటే కర్ణాటక రాష్ట్రం నుంచి ఈ బంతి రకాన్ని తీసుకురావడం జరిగింది. గత పది సంవత్సరాలుగా బంతి సాగు చేస్తున్నప్పటికీ గత మెన్నడూ చూడని విధంగా ఈ ఏడాది బంతి సాగులో ఆదాయం వచ్చిందని, దిగుబడి కూడా గత మెన్నడూ లేని విధంగా వచ్చిందని ఆనందం వ్యక్తం చేస్తున్న రైతు పులి నాగరాజు అనుభవాలను ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే నాగరాజు గారు.
నమస్కారం అండి.
మీ బంతి తోట చూస్తూ ఉంటే చాలా చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంది. అసలు నూట పది రోజులు దాటిన తర్వాత కూడా ఇంత పూల దిగుబడి అనేది చాలా అద్భుతంగా కనిపిస్తుందండి. అసలు నేను ఇన్ని తోటలు తిరిగాను, ఇలా ఎప్పుడూ చూడలేదు. ఏంటంటారు విశేషం?
నేను పది సంవత్సరాల నుండి సాగు చేస్తున్నానండి. ఈ సంవత్సరం వచ్చినంత దిగుబడి ఎప్పుడూ రాలేదు. ఈ సంవత్సరం దిగుబడి బాగుంది, రేటు కూడా మాకు అనుకూలంగా కలిసింది.
మరి డిసెంబర్ ఐదో తారీఖున మనం తుఫాను వచ్చింది, అన్ని తోటలు పోయినాయి అన్నారు అని చెప్పారు.
పోయినాయి, కానీ ఈ సీడ్ మాత్రం నిలబడి పంటకు నష్టమేం కాకుండా బాగుంది.
ఏ రకం అండి ఇది?
ఇది ఒక్కల్ సీడ్ అండి, ఒక్కల్ కంపెనీ వాళ్ళది. అంబర్తాల్ సీడ్ పేరు.
ఎక్కడి నుంచి తెచ్చారు మీరు?
ఇది చుండూరు రామచంద్ర నర్సరీ నుండి తీసుకొచ్చామండి.
నర్సరీ వాళ్ళ సజెషన్ మేరకే వేశారు.
అవునండి.
అంతకుముందు ఏమేమి వెరైటీలు వేసేవారు?
అంతకుముందు బిగ్ బాల్, హెడ్ నారింజ అవి వేసేవాళ్ళం. వాటిలన్నిటికంటే బెటర్గా ఇది బాగుంది.
ఇది కొత్తగా ప్రయోగాత్మకంగా వేశారు ఈ వెరైటీ.
అవునండి, మేము అనుకున్న దానికంటే డబుల్ దిగుబడి వచ్చింది.
మామూలుగా బంతి దిగుబడి ఎంత వస్తుంది మీకు? గత పదేళ్ళ నుంచి చేస్తున్నారు కదా.
అంటే ఎకరానికి వచ్చి ఒక పది టన్నులు, పన్నెండు టన్నులు అలా వచ్చేది. ఇది ఇప్పటికే పదిహేను టన్నుల వరకు వచ్చింది.
ఇంత దిగుబడి ఎప్పుడైనా చూసారా?
ఎప్పుడు చూడలే, ఇదే ఫస్ట్ టైం.
ఈ సంవత్సరం రేట్లు ఎట్లా ఉన్నాయండి?
రేట్లు పర్లేదండి. కేజీ వచ్చేసి ఫార్టీ రూపీస్, ఫిఫ్టీ అలా ఉన్నాయి.
యావరేజ్ వచ్చిందా మీకు?
నా అవునండి.
పదిహేను టన్నులకి నలభై రూపాయలు యావరేజ్ వచ్చిందంటే దాదాపు ఆరు లక్షలు ఇన్కమ్ తీశారు ఇప్పటికే.
వచ్చింది.
ఇప్పుడు ఏ నెలలో నాటారు ఇది?
సెప్టెంబర్ పదో తారీఖు నాటాం.
జనవరిలో ఉన్నాం మనము, దాదాపుగా నూట పది రోజులు దాటిపోయింది.
అవును అవును.
ఇప్పుడు మీరు వేసిన రకాలు ఎక్కువగా ఇక్కడ మనకి ఎల్లోనే కనపడుతుంది, అక్కడక్కడ మీ నారింజ రంగులో కూడా కనపడుతుంది.
ఆరెంజ్ కలర్ కూడా వేసామండి.
ఆరె
అంటే ఈ మొక్కలు ఎక్కడన్నా ఒక సీడు ఒకటి కలుస్తూ ఉంటుంది. అంటే మొక్క చనిపోయినప్పుడు ఆ మొక్క పెట్టడం వల్ల అది అలా ఉంది. అదే సపరేట్గా వేసాం.
ఆరెంజ్ కలర్ మీరు
వేస్తే మొన్న వర్షానికి వచ్చేసి అది బాగా ఇరిగిపోయి పడిపోయింది. దాన్ని కట్టరేసేసాం. మళ్ళీ దానికుండా ఫంగస్ ఏంటంటే దీనికి వస్తుంది. అందుకని ముందు జాగ్రత్తగా దాన్ని కట్టరేసి ఉంచాం.
అదే ఆ రకం వేరండి.
ఆ రకం వేరండి.
ఎల్లోకే డిమాండ్ ఎక్కువ ఉంటుందండి సాధారణంగా,
ప్రజెంట్ అయితే ఈ సంవత్సరం వచ్చేసి రెడ్కే డిమాండ్ అండి.
రెడ్కే డిమాండ్ ఉంది.
అవును.
ఎందుకని అంటారు?
అంటే ఎల్లో దిగుబడి ఎక్కువైంది, రెడ్ దిగుబడి తక్కువైంది.
ఓ ఉత్పత్తిని బట్టి డిమాండ్ ఉంటుంది.
అవును సార్.
మామూలుగా ఆరెంజ్ కలర్కి ఎంత వస్తుందండి రేటు?
ఇప్పుడు present orange colour seventy rupees ఉంది.
అబ్బో,
ఇది వచ్చేసి థర్టీ రూపీస్.
ఓహో, అందుకనే ప్రతి రైతు కూడా కొంత అది కొంత అది వేసుకుంటే మంచిది.
అవును, రెండు రకాలు వేసుకోవాలి. ఇది రెండు వేలు, అది రెండు వేలు అలా వేసుకుంటే మంచి రిజల్ట్ అనేది బాగుంటుంది. ఒకవేళ ఇది రేటు డౌన్ అయినా అది రేటు ఎక్కువ ఉండిద్ది, దాంట్లో మనకి లెవెల్ అయిపోతుంది.
సాధారణంగా బంతి తోట అనేది పండగలు శుభకార్యాలను దృష్టిలో పెట్టుకుని వేస్తారు.
అవునండి.
మీ ప్రాంతం మీ ఉద్దండరాయనపాలెం గ్రామంలో ఎంత ఏరియా ఉందండి బంతి?
అంటే దాదాపు ఒక ఇరవై ఎకరాలు ఉంది. అంటే ఇది మేము కార్తీక మాసం పండగలు చూసుకొని, పెళ్ళిళ్ళు అవి చూసుకొని దాన్ని బట్టి విత్తుకుంటాం పంట.
ఇదే నెలలో ఇచ్చారు?
ఇది సెప్టెంబర్ పదిహే పదో తారీఖు కార్తీక మాసంలో మాకు మంచి రేటు కూడా వచ్చింది.
మామూలుగా బంతి నారు మీరే పెంచుకున్నారా, నర్సరీ నుంచి తీసుకొచ్చారు?
నర్సరీ రామచంద్ర నర్సరీ చుండూరు నుండి తీసుకొచ్చాం. ఈ
మొక్క కాస్ట్ ఎంత పడింది?
మొక్క కాస్ట్ వచ్చి త్రీ రూపీస్.
ఎలా నాటారండి దీన్ని?
అంటే ఇటు వచ్చేసి యాభై అంగుళాలు పెట్టాము.
అంటే వరుసల మధ్య దూరం
అవునవును. మొక్క మొక్క వచ్చేసి ఒక ఇరవై అంగుళాలు పెట్టి విత్తాము.
ఇరవై.
వేసిన నలభై ఐదు రోజుల్లోకే మాకు క్రాప్ వచ్చేసింది.
అప్పటి నుండి కోస్తానే ఉండం.
ఓకే. బంతి మొక్కను ప్రారంభ దశలో బతికించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
అవునవును.
ముందు దుక్కిలో ఎరువులు ఏమి వేశారండి?
దుక్కులో వచ్చేసి యాపిండి, ఆవదపిండి.
ఎంతెంత వేశారు?
అంటే ఎకరానికి వచ్చేసి ఒక వంద కేజీలు యాపిండి, వంద కేజీలు ఆవదపిండి వేసాం.
కాంప్లెక్స్ ఎరువులు ఏమన్నా?
కాంప్లెక్స్ వచ్చేసి ఇరవై ఇరవై, డిఏపి అన్నీ ఇరవై ఎనిమిదిలు అలా అన్నీ వేసాం.
బోధుల మీద నాటినట్టు ఉందండి మీరు?
ఆహా, లేదు లేదండి. వీటిని నాటిన పదిహేను రోజులకి బోధుల దగ్గరకు లాగుతాం మట్టి. లాగేసిన తర్వాత నుండి మొక్క స్టార్ట్ అయ్యిద్ది పెరుగుదల అనేది. ఇక అప్పటి నుండి ఇక అలా టూ టైమ్స్ అలా లాగాలి. లాగిన తర్వాత ఇక మొక్క పడకుండా దానికి గట్టి తన్నుడు ఉండిద్ది. ఇక గాలి వచ్చినా కొంచెం నిలబడే శక్తి. ఈ సీడ్ ఏంటంటే తుఫాన్ వచ్చినా సరే పడిపోకుండా మంచిగా ఉంది. అన్నీ పడిపోయినాయి.
బంతికి వేరుకుళ్ళు సమస్య ఎక్కువ, ఆకుమచ్చ తెగుళ్ళు కూడా వస్తాయి.
అవునండి. ఆవుదం పిండి యాపిండి వేయటం వల్ల అది రాదు. ఈ తెగుళ్ళు వచ్చేసరికి మెర్విన్ అని ఈ మచ్చ తెగులు అనేది రాకుండా ఆపుతుంది. మెర్విన్ బిఎస్ఎఫ్ వాళ్ళది.
మెర్విన్ ఎంత కొడతారు మోతాదు మీకు దాన్ని?
మేము అంటే ఎయిటీ ఎంఎల్ వచ్చేసి ఆ ఏడు ట్యాంకీలకి స్ప్రే, అంటే వన్ ట్వంటీ లీటర్స్లో కలిపి స్ప్రే చేస్తాం.
ఇది ఎంత ఏరియా అండి ఇది?
వన్ ఎకరం ఉంది సార్.
ఎకరానికి మొత్తం.
ఎకరానికి సరిపోతుంది.
సో ఎప్పుడెప్పుడు స్ప్రే చేస్తారు అది?
టెన్ డేస్కి ఒకసారి స్ప్రే చేస్తూ ఉంటాం. పువ్వు మీద మచ్చ, నల్ల మచ్చలు రాకుండా, ఈ చెట్టు పచ్చదనం పోకుండా క్వాలిటీ బాగుంటుంది.
సో ఫంగిసైడ్ ఒక రకంగా.
ఫంగిసైడ్
కాస్ట్ ఎంత అండి అది?
అది వచ్చేసి తొమ్మిది వందల ఎనభై రూపాయలండి ఎయిటీ ఎంఎల్. అంటే దానికి యాడింగ్ మళ్ళీ దోమకి పురుగుకి అలా కొట్టాలి. బంతి పూలకి ఎక్కువగా పురుగు వస్తూ ఉంటుంది.
పచ్చ పురుగు వస్తుంది.
దానికి ప్రొక్లేన్ అని, మూవ్ అని అలా కొన్ని మందులు ఉన్నాయి పురుగుకి. మరి హార్డీ కొట్టకూడదు, సెన్సిటివ్ ఇది బాగా.
నాటిన తర్వాత మొక్క పెరుగుదలకి ఎరువులు ఇవ్వాలి కదండి, ఎలాంటి ఎరువులు ఇస్తారు మీరు?
అవునవును. మేము ఎక్కువ వచ్చేసి నేను వచ్చేసి ఆర్గానిక్ వాడుతున్నానండి. శ్రీకాళహస్తి నుండి లిక్విడ్ ఉంది, అది కొంచెం ఏరు కుళ్ళుడు రాకుండా అది బాగానే పనిచేస్తుంది. యాపిండి, అవదపిండి వాటి వల్ల మళ్ళీ వేస్తాం.
మళ్ళీ వేస్తారా? ఎప్పుడెప్పుడు?
టూ టైమ్స్ వేస్తాం. స్టార్టింగ్ పది రోజుల్లో ఒకసారి వేస్తాం. మళ్ళీ ఈ బోదెలు లాగేటప్పుడు అప్పుడు ఒకసారి వేస్తాం.
ఎంత వేస్తారు ఎకరానికి?
ఎకరానికి వచ్చేసి అదొక వంద కేజీలు, ఇదొక వంద కేజీలు అలా వేస్తాం.
అంటే వేప పిండి రెండు వందల కేజీలు, ఆముదం పిండి రెండు వందల కేజీలు పడుద్ది ఎకరానికి. రసాయన ఎరువులు ఎవరా?
రసాయన ఎరువులు తక్కువ అండి నేను వాడేది. ఇరవై ఇరవై, డిఏపి పద్నాలుగు ముప్పై ఐదు ఇవి వాడతా, అంటే తక్కువ ఇవి.
ఏ దశలో వేస్తారు?
అవి ఏంటంటే యాపిండి వీటిలోనే కలిపేసి బోదెలు లాగేటప్పుడు వేస్తాం. ఒక నాలుగు కట్టలు అలా టూ టైమ్స్ లాగుతాం. ఒక ఎనిమిది కట్టలు పది కట్టలు అలా వేస్తాం ఎకరానికి.
అసలు మీ పంట చూస్తుంటే ఆకుల కంటే ఈ పువ్వులు ఎక్కువగా కనపడుతున్నాయి. ఇంత దిగుబడి రావాలంటే మొక్క పొటెన్షియల్గా పెరగాలి.
ఇప్పుడు ఇంకా
అంత పెరగటానికి కారణం ఏంటంటారు?
మేము పెట్టిన పెట్టుబడి అలాగే ఉంటుంది, దిగుబడి అలాగే ఉంటుంది.
అంటే పెట్టుబడి అంటే వస్తు రూపంలో పెడతారు.
అవునవును.
ఇప్పుడు ఎరువులు అయ్యేనా మీరు ఇచ్చింది,
ఆ!
అవును.
ఉందా?
ఇంకేమి ఇవ్వలేదండి. అవే కాపోతే టయానికి ఇస్తే మంచి రిజల్ట్ అనేది బావుంటది.
అంటే ఏ టైంలో?
టయానికిక. అంటే ఏసిన వన్ వీక్ కల్లా మందు స్ప్రే చేయాలి. దోమ, నల్లి ఇవి ఉంటాయి. వాటిలి మందులు సంబంధించినవి కొట్టుకోవాలి. తర్వాత పురుగుంటే పురుగు మందు వాడాలి. పురుగు లేకుండా పురుగు మందు వాడకూడదు. తర్వాత మెత్తదనం ఉంది. ఇంకేమన్నా ప్యాంటా ప్లస్ అని గ్రోమోర్ కంపెనీ వాళ్ళది బాగా పనిచేస్తది. బాగా గ్రోత్ బావుంటది. అలాంటివి వాడుకుంటా దోమకి కంపల్సరీ కొట్టాలి. దోమ, మెత్తదనం, నల్లికి. అవి లేకుండా ఉంటే పంట ఈ విధంగా పండిద్ది. అవి కొట్టుకుంటా ఉంటే.
సో రసం పీల్చే పురుగులు రాకూడదు.
ఆ! రాకూడదు. ఆటోమేటిక్‌గా ఈ యాపిండి, ఔదపిండి వల్ల ఫిఫ్టీ పర్సెంట్ రావు.
మొదట్లోనే వాటికి వికర్షణ శక్తి అనేది మీరు భూమిలోనే ఇచ్చేశారు.
అవునవును.
నీటి యాజమాన్యం ఎప్పుడెప్పుడు చేస్తారండి?
అంటే స్టార్టింగు వన్ వీక్ ఒకసారి పెడతాము. తర్వాత టెన్ డేస్‌కి అంటే మా నేల వచ్చేసి బాగా వాటరు వన్ వీక్‌కే పెట్టాలి.
ఎటువంటి నేల ఇది?
ఇసుకను, నల్లమట్టి కలిపి ఉంటది.
అంత బలమైన నేల అయితే కాదు.
కాదు. కాదు.
సో వన్ వీక్ ఒకసారి పెడతారా?
ఆ! వన్ వీక్ టెన్ డేస్‌కి ఒకసారి పెడతా ఉంటాం.
నీటి తడులు, నీరు ఎక్కువైనా తక్కువైనా ఇబ్బంది.
హ్మ్. ఆ! అంటే ఎక్కువ పెట్టకూడదు వాటర్ గూడా.
సో మీరు గత పది సంవత్సరాల నుంచి బంతి సాగు చేస్తున్నారు.
అవును.
ఎన్నడూ చూడని విధంగా ఇప్పుడు దిగుబడి అనేది చూస్తూ ఉన్నారు.
అవును. హ్మ్.
సాధారణంగా బంతిలో రైతుకి ఎప్పుడు నష్టం వస్తుందండి?
వర్షాలు ఎక్కువ పడ్డప్పుడు బాగా నష్టం వస్తదండి. అయి చెట్టు కొమ్మలు ఇరిగిపోయి తోట పనికిరాదు. ఇప్పుడు దీనికొచ్చి లక్ష ఇరవై వేలు దాకా పెట్టుబడి అయిద్ది.
ఎకరానికి.
ఎకరానికొచ్చి. అప్పుడేందంటే పంట సరిగ్గా పండక ఈ కొమ్మలన్నీ ఇరిగిపోయి వర్షం పడ్డప్పుడు దిగుబడి అంతగుండదు. మార్కెట్ రేటు కూడా అంతగా అనుకూలంగా లేకపోతే ఇక నష్టమే.
ఇప్పుడు మీరు నాటిన ఎన్ని రోజుల నుంచి దిగుబడి వచ్చిందండి మీకు?
ఇప్పుడు నేను ఇది మూడో నెల పూలు కొయ్యటం.
పూయలు కోయటం అంటే నాటిన నలభై
హ్మ్. ఈ నాటిన నలభై రోజుల నుండి పూలొచ్చినాయి. ఒక్కో కోతకొచ్చి దాదాపుగా రెండు టన్నులు వస్తదండి.
రెండు టన్నులు ఎకరానికి.
వారానికొచ్చి రొ ఎకరానికి.
సో ఎన్ని కోతలు కోసారు ఇప్పటి వరకు?
ఇప్పుడు దాదాపుగా ఒక ఏడు, ఎనిమిది కోతలు కోసాను.
ఎనిమిది కోతలు అంటే పదహారు టన్నులు వచ్చినట్టే.
హ్మ్. ఆ! అంతే.
ఇప్పుడు ఇప్పుడు పంట చూస్తుంటే అసలు మొత్తం దిగుబడి కనపడుతుంది. అయితే కొంచెం పువ్వు సైజు కొంచెం తగ్గింది, అయినా కూడా చాలా ఆశాజనకం ఉంది.
<laughs> ఆ!
ఇంత పువ్వు ఉంటే మార్కెట్లో మంచి డిమాండ్ ఉండే అవకాశం ఉంది.
చాలా డిమాండ్ ఉండిద్దండి ఎంత పువ్వుంటే.
ఎనిమిది కోతల తర్వాత కూడా ఇంత సైజు వచ్చింది.
హ్మ్. అవునండి.
ఇది ఒక్కల స్పెషాలిటీ అంటారా?
అవునండి. అంటే నేను ఈ ఫస్ట్ టైమ్ చూడటం. ఇప్పుడు ఇది ఈ సంవత్సరమే ఏసాం.
సాధారణంగా గతంలో రకాలు చివరి కోతల్లో ఎలా ఉండేది పువ్వు పువ్వు సైజు?
ఈ వచ్చే సైజొచ్చేసి ఇలా అయిపోతాయి.
ఇది ఇప్పుడు కూడా ఇలా ఉంది. చాలా బావుంది. ఇది వర్షంలో తడిసినా సరే ఇబ్బంది ఏమి ఉండట్లేదు. పూలు ఇలా అనంగానే వాటర్ మొత్తం పోయి ఫ్రెష్‌గా కనపడుతుంది. పువ్వు నలిగినట్టు గాని అలాగేం లేదు.
ప్రతి కోతలో రెండు టన్నులు దిగుబడి వస్తుందన్నారు.
ఆ! వస్తుంది.
మీకు అత్యధిక ధర ఎంత వచ్చిందండి?
అత్యధిక ధర వన్ ఫిఫ్టీ.
నూట యాభై రూపాయలు కేజీకి.
ఆ!
ఏ టైంలో వచ్చింది?
కేజీకొచ్చి. కార్తీక పౌర్ణమికి మంచి రేటొచ్చిందండి.
దసరా వెళ్ళింది, దీపావళి వచ్చింది.
దీపావళికి హండ్రెడ్ రూపీస్ అమ్మామండి.
దసరా అండి.
దసరాకి అలాగే ఉంది.
సో ఇప్పుడు మళ్ళీ ఈ పంటను కంటిన్యూ అవుతూ మళ్ళీ సంక్రాంతికి కూడా ఈ పూల దిగుబడి వచ్చే అవకాశం ఉంది.
అంటే ఇప్పుడు కొంచెం మార్కెట్ డౌన్ అయింది. ఇప్పుడు కేజీ వచ్చేసి థర్టీ రూపీస్, ట్వంటీ ఫైవ్ అలా ఉంది.
ఇప్పుడు వరకు మీరు తీసిన పంట సుమారుగా ఎనిమిది కోతల్లో పదహారు టన్నులు, సుమారుగా యావరేజ్గా పదిహేను టన్నులు తీశారనుకోండి.
హ్మ్. ఆ!
సో పదిహేను టన్నులకి సరాసరి రేట్ ఎంత వచ్చిందండి?
సరాసరి ఒక ముప్పై ఐదు నుండి నలభై రూపాయల లోపు వచ్చింది.
నలభై రూపాయలు అంటే ఆరు లక్షలు వచ్చినట్టే.
ఆ! వచ్చినాయి.
మీకు ఎంత ఖర్చు పెట్టారండి?
దీనికొచ్చి దాదాపు రెండు లక్షలు ఖర్చయింది నాకు.
ఇప్పుడు వచ్చే దిగుబడి ఏమన్నా ఆశిస్తున్నారా? ఇప్పుడు ఇప్పుడు ఎవరికి ఎంత వచ్చే అవకాశం ఉంది ముందు ముందు
ఆహ్, ముందు ముందు ఒక యాభై వేల నుండి లక్ష రూపాయలు రావచ్చు అనుకుంటున్నాను.
ఈ పంటలో?
ఆ! అది అంటే ఇప్పుడు రేటు కొంచెం తక్కువగా ఉంది. అందువల్ల నేను అలా చెప్తున్నా. అంటే ఇప్పుడు ఈరోజు ప్రజెంట్ మార్కెట్ వచ్చేసి ముప్పై రూపాయలు. అంటే దీనికి కొంచెం మళ్ళా ఖర్చులు అవి ఉంటాయి. కోసినోళ్ళకి గానీ, అలా అమ్మినందుకు అలా
ఎంతమందికి వస్తారండి ఎకరానికి?
ఒక్కరోజే మేము కొయ్యమండి. డైలీ ఒక రెండు మూడు కింటాలు మార్కెట్‌కి తీసుకెళ్తా ఉంటాం.
డైలీ
అంటే ఆ! డైలీ. ఇక్కడే విజయవాడ పూల మార్కెట్‌కి తీసుకెళ్తా ఉంటాం డైలీ.
కొంత కొంత కోస్తూ ఉంటారు.
అవునండి.
సాధారణంగా ఏంటంటే ఆ మూల నుంచి మొదలు పెడితే ఈ మూలకి వెళ్ళేపాటికి మళ్ళీ అటు నుంచి కోత మొదలవుద్ది.
వ వన్ వీక్ పడుతుందండి. వారం పది రోజుల దాకా పడుతుంది.
సో రోజు కోస్తూనే ఉంటారు.
ఆ! ఆ! డైలీ కోస్తానే ఉంటాం. రెండు మూడు కింటాలు డైలీ తీసుకెళ్తా ఉంటాం. హ్మ్.
యావరేజ్ మీద మీకు రేటు నలభై రూపాయలు వచ్చింది.
హ్మ్.
సుమారుగా ఒక ఆరు లక్షల ఇన్కమ్ వచ్చింది.
ఆ!
ఇప్పుడు వచ్చేది కూడా ఇంకొక లక్ష రూపాయలు ఇన్కమ్ వచ్చే అవకాశం ఉంది.
అవునండి.
సో బంతి సాగులు మీరు అద్భుతం చూశారు. ఈ పదేళ్ల తర్వాత ఈ వెరైటీ ద్వారా కానీ మీ పంట సాగు విధానాల ద్వారా కానీ ఒక అద్భుతమైన పంట దిగుబడి అనేది వచ్చింది.
అవునండి. First time. హ్మ్.
మీ సాటి రైతులకు మీరు ఇచ్చే సూచనలు ఏంటండి?
ఈ మనం ఎప్పుడైనా సరే ఈ బంతి సాగేసుకునేటప్పుడు పండగలు, కార్తీక మాసం ఇవి చూసుకొని ఏసుకుంటే మంచి రిజల్ట్ ఉంటది. టైం కాని టైంలో ఏస్తే మాత్రం రిజల్ట్ ఉండదు. కొంచెం నష్టం కూడా వచ్చిద్ది రైతుకి.
కోతలకు కూలీల లభ్యత కూడా ఉండాలి కదండి.
అవునండి. కూలీలు లేకపోతే చాలా ఇబ్బందవుతది. కూలీలు కంపల్సరీగా రోజుకొచ్చి ఒక ఫైవ్ మెంబర్స్ ఉండాలి. కూలీలు లేకపోతే ఈ ఇంత తోట మీద కొయ్యలేం. ఎకరం మెయింటెనెన్స్ చేయాలంటే చాలా కష్టం అయిపోతది.
ఎంత ఇస్తారండి వాళ్ళకి రేటు?
వాళ్ళకొచ్చేసి రోజుకొచ్చి ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఇవ్వాలండి.
ఎంతసేపు కోస్తారు?
అంటే ఓ త్రీ అవర్స్, ఫోర్ అవర్స్ కోస్తారు. మనిషికో ఆ!
నాలుగు వందలు ఇవ్వాలా?
నాలుగు వందలు ఇవ్వాలి.
ఎన్ని ఎన్ని పూలు కోస్తారు ఒక్కొక్క మనిషి?
ఓ యాభై కేజీలు ఒక్కొక్కళ్ళు వచ్చి యాభై కేజీలు కోస్తారు.
సో మనకు వచ్చే ఆదాయంలో దాదాపు ఐదో వంతు వాళ్ళకి వెళ్తుంది.
అవునండి.
అదే రేటుని బట్టి ఒక్కోసారి అయితే కూలి కోత కూలీ ఖర్చులు కూడా రావు.
అవును. ఆహ్, ఆ! రావండి. ఒక్కోసారి అయితే కూలీల ఖర్చులు కూడా రావు. కనీసం మనమే మన దగ్గర ఉన్న డబ్బులే వాళ్ళకి ఇవ్వాల్సి వచ్చిద్ది.
ఈ ఏడాది అటువంటి సందర్భం ఏమైనా వచ్చిందా మీకు?
ఆ! ఇప్ అంటే స్టార్టింగ్‌లో వచ్చిందండి. అంతకుముందు వేరే రకం వేసాము.
వర్షాకాలంలో ఆ పరిస్థితి వచ్చింది.
హ్మ్. ఆ! వచ్చింది. ఇక కొయ్యకుండా కూలోళ్ళకే కట్టాల్సి వస్తుందని నాయే ఎక్స్‌ట్రా పదివేలు, ఇరవై వేలు వాళ్ళకి కట్టాల్సి వచ్చిందని ఇంకా తొ- కొయ్యకుండా వదిలేసాం, దున్నేసాం.
సో ఏ పంట సాగులో అయినా రైతుకు కష్ట నష్టాలు అనేకం.
రేటు కూడా. అవునండి.
ఆశాభావ దృక్పథంతో ముందడుగు వేస్తే పరిస్థితి.
హ్మ్. ధైర్యంగా ముందుకెళ్ళాలి. రిజల్ట్ అనేది బావుంటది. ఈ పూలు మాత్రం ఫెస్టివల్ చూసేసుకోండి.
సో చూశారు కదా బంతి సాగు ఎంత ఆశాజనకంగా ఉందో. సో ఒక్కల కంపెనీకి చెందిన ఈ బంతి రకం అనేది రైతుకు కాసిన పంట పండించింది. ముఖ్యంగా ఎకరానికి ఇరవై టన్నులు దిగుబడి సాధించడం అంటే అసలు సామాన్య విషయం కాదు. ఎకరానికి పది టన్నులు దిగుబడి వస్తే రైతు మంచి ఆదాయం సొంతం చేసుకునే అవకాశం ఉంది. అటువంటిది ఈ ఏడాది రైతు పులి నాగరాజు అద్భుతమైన పంట దిగుబడి సాధించడంతో పాటు సరాసరిన కేజీకి నలభై రూపాయల రేటు పొందడం అనేది కలిసి వచ్చిన అంశం. సో ప్రతి రైతు కూడా రైతు అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని, పండగ సీజన్లను దృష్టిలో పెట్టుకుని, డిమాండ్ బట్టి ఈ బంతి సాగుకు ముందడుగు వేస్తే మంచి ఫలితాలు సాధించవచ్చని రైతు నాగరాజు యొక్క అనుభవం నిరూపిస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.